నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం అంతరం అనే ఒక చక్కటి కథను విందామండి. రచించిన వారు బెహరా వెంకట సుబ్బారావు గారు. కథలోకి వెళ్తున్నానండి. తిరుపతి యాత్ర చేసుకుని తిరిగి వస్తూ రాజమండ్రిలో దిగాం. అక్కడ మా శంకరానికి ఉద్యోగం. శంకరం మా బాబాయి కొడుకు. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక కొంత నిద్ర తీశాం. 4 గంటలకు తెలివి వచ్చింది. లేచాను. అలా టౌన్లోకి వెళ్దాం అన్నా శంకరంతో. రెస్ట్ తీసుకోరా, రేపు నేను ఆఫీసు సెలవు పెడతా, ఊరంతా మా వదిన గారికి కూడా చూపిద్దాం అన్నాడు. నాకు సెలవు అయిపోయింది, మన్నాడే జాయిన్ అవ్వాలి. ఆ విషయమే చెప్పా. ఒక్కరోజైనా ఉండనందుకు శంకరము మా మరదలు అసంతృప్తిని వ్యక్తం చేశారు. కానీ నేను అదేమీ పట్టించుకోలేదు. మన్నాడు తప్పకుండా వెళ్ళాలని చెప్పా. కాఫీలు అయ్యాయి. తోటికోడళ్ళు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి అని చెప్పి నేను శంకరము టౌన్లోకి బయలుదేరాం. అలా తిరిగి తిరిగి ఓ సినిమా హాల్ దగ్గరికి వచ్చాం. The longest day ఆడుతుంది. ఈ పిక్చర్ చూసావా అడిగాడు శంకరం బొమ్మల వైపు చూస్తూ. లేదన్నా నేను పోస్టర్లు చూస్తూ. మరోసారి చూద్దాంలే అన్నా మొహమాటంగా. నీ మొహం, రేపు వెళ్ళిపోతానంటున్నావు, అయినా ఇది ఈ రోజుతోనే ఆఖరు అన్నాడు. అయితే పద అన్నా. మెయిన్ గేట్ దాటి లోనికి అడుగు పెడుతూ శంకరం గబగబా అడుగులు వేసుకుంటూ బుకింగ్ దగ్గరికి వెళ్ళాడు. జనం అట్టే లేరు. శంకరం 2 ఫస్ట్ క్లాస్ టికెట్లు కొని తెచ్చాడు. పిక్చర్ బిగిన్ కావడానికి చాలా టైం ఉంది. బయటనే నిలబడ్డాం, వచ్చే పోయాను జనాన్ని చూసుకుంటూ. ఓ రిక్షా సరాసరి లోనికి వచ్చి ఆగింది. అందరూ అటువైపు చూశారు. మేము చూసాం. ఆ హాల్ యజమానో మేనేజరో ఎవరో తెలియదు కానీ ఓ నడివయస్కుడు ఆదరాబాదరాగా బుకింగ్ ఆఫీస్లోంచి బయటికి వచ్చి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ రిక్షాను సమీపించాడు వినయంగా, చేతులు జోడించి. దయచేయండి సార్ ఆహ్వానించాడు. ఆయన టీవీగా ప్రసన్నవదనంతో అడుగు క్రింద పెట్టారు. ప్రతి నమస్కారం చేయకుండానే ఆయన తర్వాత ఆమె దిగి హుందాగా నలువైపులా దృష్టి సారించింది. ఆమె సుపరిచయన స్త్రీయే, ఎవరు చెప్పమా అని ఆలోచిస్తూ ఉండిపోయా. జ్ఞప్తికి వచ్చింది, ఆమె విజయ. నిశ్చయంగా విజయే. నన్ను గుర్తించలేదా లేక మర్చిపోయిందా? నన్ను చూసినా ఆమెలో ఏ విధమైన మార్పు కనిపించలేదు. నా అనుమానం నివృత్తి చేసుకునేందుకు కొంచెం దగ్గరగా వెళ్ళి చూడాలనుకున్నా. ఆఫీసర్ భార్య ఉంది, దగ్గరగా వెళ్తే బాగుండదని పరీక్షగా దూరం నుంచే చూడడం మొదలుపెట్టాను. ఎడమ చెక్కెల కింద ఆవగింజంత పుట్టుమచ్చ స్పష్టంగా కనిపించింది. ఆ పుట్టుమచ్చను చూసి ఐశ్వంతరాలవుతుందని అమ్మ అంటూ ఉండేది. నాకు బాగా జ్ఞాపకం. ఆమె విజయే, సందేహం లేదు. నన్ను చూసి కూడా ఎందుకు పలకరించలేదు? భర్త దగ్గర ఉన్నాడు, బాగుండదు. కనీసం నవ్వు మొహమైనా పెట్టొచ్చునే, కళ్ళతోనే పలకరించవచ్చునే. నిర్లక్ష్యమా, అతిశయమా, అహంభావమా? ఏమైతే అయిందని నాకు నేనుగా వెళ్ళి పలకరించాలనుకున్నా. కానీ వారిని ఆహ్వానించిన ఆ నడివయస్కుడు వారిని స్వయంగా హాల్లోకి తోడ్కొని వెళ్ళాడు.
రిజర్వ్డ్ క్లాసులో కూర్చోబెట్టి నమస్కరించి సెలవు తీసుకుని బయటకు వచ్చేశాడు. వారిని అనుసరించిన నేను ఆ క్లాసు గేటు దగ్గరే ఆగిపోయా. వాళ్ళు నీకు తెలిసేమిట్రా అడిగాడు శంకరం నా వెనకనే వచ్చి. శంకరం నాతో ఉన్నాడన్న విషయమే మర్చిపోయా. ఆ అన్న ఆలోచిస్తూ. అతను మాట్లాడలేదు. ఏ క్లాస్ తీసావు అడిగా. వాడు ఫస్ట్ క్లాస్ మాత్రమే తీశాడని తెలుసు కూడా. రిజర్వ్డ్ తీయమంటావా అడిగాడు నా ప్రశ్నలోని ఆంతర్యం అర్థం చేసుకుని. నేను మౌనంగా ఉండిపోవడంతో వాడు వెళ్ళి టికెట్స్ ఎక్స్చేంజ్ చేసి పట్టుకొచ్చాడు. ఆయన ఉద్యోగం ఏమిటో తెలుసా అడిగా. ఆ ఊరివాడే కదా తెలిసి ఉంటుందన్న ఆశతో. తెలీదన్నాడు. వాళ్ళు నీకు తెలుసా? మరలా శంకరమే అడిగాడు అనుమానంగా. ఆమెను తెలుసు కానీ ఆయన్ను తెలీదు అన్నా హాల్లోకి అడుగు పెడుతూ. టికెట్స్ చింపుతుంటే గేట్ మ్యాన్ అడిగా, ఆ లాస్ట్ ఫ్యాన్ కింద కూర్చున్న వారెవరయ్యా అని. ఆ ఆఫీసర్ గారి డిజిగ్నేషన్ చెప్పాడు. అచేతనుడనైపోయా. పదరా లోపలికి తోశాడు శంకరం. తిన్నగా పోయి వారి పై వరుసలో వెనక సీట్లో కూర్చున్నాం. నా ఆలోచనలు వేరు. 15 ఏళ్ల క్రితం విశాఖపట్నంలో మేము పురుషోత్తం మాస్టారు ఒకే ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. పురుషోత్తం మాస్టారు మున్సిపల్ హై స్కూల్లో సెకండరీ గ్రేడ్ టీచర్. మా నాన్నగారు డిప్యూటీ తహసీల్దార్గా ఉండేవారు. ఒకే వర్ణం, ఒకే శాఖ, ఒకే కుటుంబంగా మసలేవాళ్ళం. నేను బిఏ చదువుతుంటే విజయ ఎస్ఎల్సి చదువుతుండేది. మా అమ్మని విజయ వాళ్ళమ్మ వదినగారు అని పిలిచేది. విజయ అత్తయ్య గారని పిలిచేది. నేను పురుషోత్తం మాస్టార్ని మామయ్య గారు అని పిలిచేవాడిని. మా ఈడు జోడు సరిపోయింది. ఇద్దరికీ వివాహం చేస్తే బాగుంటుందని విజయ తల్లి జగదాంబ గారు మా అమ్మ అనుకునేవారు. జగదాంబ గారు ఒక్క మారు అభిప్రాయాన్ని భర్తతో చెప్పారట. ఆయనకది అత్యాశగా తోచింది. ఆయన తహసీల్దారు, నేను బడిపంతుల్ని. మన మధ్య చాలా అంతరం ఉంది. చనువుగా ఉంటున్నారని అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని భార్యను మందలించారు మాస్టర్. పక్క గదిలోనే ఉన్న మా అమ్మకు నాకు మాస్టారి మాటలు స్పష్టంగానే వినిపించి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నాం. విజయ ఎస్ఎల్సి ఫెయిల్ అయింది. చదువు మాన్పించారు. పెళ్లి సంబంధాలు చూడడం ప్రారంభించారు. వారడిగిన కట్నాలు ఇచ్చుకోలేని మాస్టారు ఏ సంబంధాలు ఖాయం చేసుకోలేకపోయారు. 2000 అయినా ఇయ్యకపోతే ఎవరు చేసుకుంటారండి అంటూ ఉండేది జగదాంబ గారు. ఒకనాటి రాత్రి నాన్నగారితో అమ్మ ధైర్యం చేసి విజయకి పెళ్లివారు వచ్చారు ఈవేళ అని. నాన్నగారు పేపర్ చదువుకుంటూ ఊ అన్నారు అనాసక్తిగా. అమ్మకు చికాకు వేసింది నాన్నగారి ధోరణికి. కుర్రాడు తాలూకా ఆఫీసులో గుమస్తాట అంది వివరాలు చెప్పబోతే. అయితే అన్నారు చిరాగ్గా. అది కాదండి అంది నాంచుతూ. చర్రున పేపరు పక్కకు తీసి ఏమిటన్నట్లు చూశారు డిస్టర్బెన్స్కు అసహనంగా. వెంటనే పేపర్లో తలదూర్చారు. అది కాదండి, మన రవికి చేసుకుంటే బాగుంటుందేమో అంది మెల్లిగా భయం భయంగా. నాన్నగారు పేపర్ని టేబుల్ మీద గిరాటు వేశారు కోపంగా. అటువంటి వెర్రిమొర్రి ఆలోచనలు పెట్టుకోకు. బడిపంతుడికి మనబ్బాయి అల్లుడవడమా? వాళ్ళంతా వాళ్ళ అంతస్తేమిటి, మన అంతస్తేమిటి? అయినా ఇప్పుడు వాడికి పెళ్ళేమిటి? ఎంఏ అవ్వాలి, ఉద్యోగం రావాలి, అప్పుడు చూద్దాం. అయినా వారితో మనకి వియ్యం సరిపడదు ఖండితంగా చెప్పారు నాన్నగారు. అమ్మ మాట్లాడలేకపోయింది. నాకు ఎదురుపడే ధైర్యమే లేకపోయింది. మరో సంవత్సరం గడిచింది. విజయకు సంబంధాలు చూడలేదు. నేను బిఏ రెండో సంవత్సరం చదువుతుండగా మా నాన్నగారికి ప్రమోషన్ మీద బెజవాడ ట్రాన్స్ఫర్ అయింది. బెజవాడ వెళ్ళాక మరో సంవత్సరానికి మా నాన్నగారు పోయారు. స్వగ్రామం చేరుకున్నాం. బిఏ బీఈడి అయ్యాక హై స్కూల్లో టీచర్ ఉద్యోగం అయింది. ఆ తర్వాత అనురాధతో వివాహం అయింది. పురుషోత్తం గారి కుటుంబం విషయం పూర్తిగా మర్చిపోయామనే చెప్పాలి. 15 సంవత్సరాల తర్వాత తిరిగి విజయను చూశా. 5 సంవత్సరాలు ఒకే ఇంట్లో ఉన్న విజయను పోల్చుకోలేకపోలేదు. ఆమె కూడా పోల్చుకోలేదంటే నేను నమ్మలేను. ఆమెను సులువుగా పోల్చుకోవచ్చు. ఆమె ఖచ్చితంగా విజయ్. అయితే 1000 రూపాయల కన్నా ఎక్కువ కట్నం ఇచ్చుకోలేని పురుషోత్తం మాస్టర్కి ఆఫీసర్ అల్లుడుగా ఎలా దొరికాడు? ఇంటర్వెల్ ఇచ్చారు. లైట్లు వెలిగాయి. చాలామంది లేచారు తమ తమ అవసరాలు తీర్చుకునేందుకు. మా క్లాసులో ఎంతోమంది లేరు. ఆ ఆఫీసరు లేచారు బయటికి వెళ్ళాలని. నాలుగైదు అడుగులు వేసి వెనక్కి తిరిగి ఏదైనా డ్రింక్ పంపించమంటావా విజ్జి అడిగారు. ఆమె వద్దని కావాలని సమాధానం చెప్పకపోవడంతో పరధ్యానంగా ఉండడం గమనించి దగ్గరగా వెళ్ళి మరలా అడిగాడు. అంతలో గేట్మ్యాన్ 2 లిమ్కా బాటిల్స్ తెచ్చి అందించారు. మేనేజర్ గారు పంపారు సార్ అంటూ ఆ ఆఫీసర్ డ్రింక్ తాగి బయటికి వెళ్ళారు. బయటకు వెళ్ళి కాఫీ తాగుదాం అన్నాడు శంకరం లేచి నిలబడుతూ. శబ్దం చేస్తూ నేను లేచి నిలబడ్డా, ఆమె వెనక్కు చూస్తుందన్న ఆశతో. ఆమె వెనక్కు తిరగలేదు. కాఫీ తాగుతూ విజయ్ గురించి వివరించి శంకరాన్ని సిగరెట్ కాలుస్తూ గేటు దగ్గర నిలబడి ఆమె వైపే చూశా. లైట్లు ఆరాయి. స్లైడ్స్ మొదలుపెట్టాడు. లోనికి పోయి కూర్చున్నాం. సినిమా వదిలాక వారి వెనుకనే నడుస్తూ ఉంటే శంకరం అన్నాడు నెమ్మదిగా, పోయి పలకరించకూడదు? నన్ను పోల్చుకోలేదురా అన్నా గట్టిగా ఆమెకు వినిపించేలా. వాళ్ళను దాటి ఎదురుగా రావాలనే తాపత్రయంలో గబగబా అడుగులు వేస్తుంటే నా చెయ్యి పట్టుకుని ఆపాడు శంకరం. ఆమెను పలకరిస్తావా అడిగాడు నెమ్మదిగా. అవునన్నట్లు తలూపా. శంకరం చిన్నగా నవ్వి, ఈ వేషంలోనా? మాసిన గెడ్డము, నలిగిపోయిన బట్టలు నీవును, అందుకే నిన్ను పోల్చుకోలేకపోయింది అన్నాడు మెల్లిగా నన్ను డిస్కరేజ్ చేస్తూ. టక్కున ఆగిపోయాను. అప్పటికే మేనేజర్ని రిక్షావాణ్ణి రెడీగా ఉంచాడు. రిక్షా కదిలిపోయింది. రేపు ఉదయం ఇంటికి వెళ్దాం అన్నాడు శంకరం. కుదరదురా, రేపు వెళ్ళిపోవాలి, మరోసారి వచ్చినప్పుడు చూద్దాం అనేసా. ఆమెకు నీకు మధ్య చాలా అంతరం ఉందిరా. ఆమె ఎంతో హోదా పలుకుబడి ఉన్న ఆఫీసర్ భార్య, నీ ఒక బడిపంతులువి అన్నాడు హేళనగా. నిజమే అన్నా. మరుసటి నెలలోనే రాజమండ్రి ప్రయాణం తగిలింది. శంకరం కొడుక్కి ఉపనయనం చేస్తున్నారు. అనురాధకి పురిటి రోజులు కాబట్టి నేనొక్కడనే బయలుదేరా. ఎక్స్ప్రెస్ దిగ్గానే అనుకున్నా ముందు విజయ ఇంటికి వెళ్ళి కలవాలని. విజయ ఇల్లు కనుక్కోవడం ఏమంత కష్టం అనిపించలేదు. ఫలానా ఆఫీసర్ గారి ఇల్లు ఎక్కడా అని ఓ షావుకారిని అడిగా. అతను వీధి పేరు చెప్పి ఆ ఇంటిని కూడా వర్ణించాడు. రిక్షా ఎక్కి బయలుదేరా.
ఆ ఇల్లు పెద్దదే. ముందున్న గేటును తెరిచి లోనికి అడుగుపెట్టా. గేటు చేసిన శబ్దానికి విజయ వీధిలోకి వచ్చింది. రా రవి, చాలా కాలానికి ఆప్యాయంగా ఆహ్వానించింది. జ్ఞాపకం ఉన్నానన్నమాట నిష్ఠూరంగా అన్నా. జవాబుగా చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు పేలవంగా ఉంది. లోనికి తీసుకెళ్ళింది. ఆధునిక ఫర్నిచర్ అందంగా ఉంది. గోడలకు విలువైన చిత్రపటాలు, గుమ్మాలకు ఖరీదైన కర్టెన్లు. కూర్చో అంది. నేను సోఫాలో కూర్చోగానే తను ఎదురుగా మరో సోఫాలో కూర్చుంది. ఏమిటిలా వచ్చావు? అత్తయ్య గారు మామయ్య గారు బాగున్నారా? కుశల ప్రశ్నలు వేసింది. మేము బెజవాడ వెళ్ళిన ఏడాదికే నాన్నగారు పోయారు. అమ్మ కులాసాగానే ఉంది చెప్పా. అలాగా పాపం అంది ముక్తసరిగా. ఆమెలో నేను ఇది వరకు చూసిన చలాకీతనం, టీవీ ఆనందం కనిపించలేదు. ముభావంగా ఉంది. ఆ ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో ఇంట్లో ఎవరూ లేరా అడిగా. మా వారు హైదరాబాద్ వెళ్ళారు, పిల్లలు బజార్కి వెళ్ళారు అంది. ఏమిటి అంత డల్గా ఉన్నావు అడిగా ఆతృత ఉండబట్టలేక. అబ్బే ఏమీ లేదే అంది తొట్రుబాటుగా. ఏమో ఆ మధ్య సినిమా హాల్లో కనిపించినంత హుషారుగాను అందంగానూ కనిపించలే అనేసా. ఓ నిమిషం నిర్లిప్తంగా ఉండిపోయింది. అవును, ఆ రోజు థియేటర్లో చూసా. ఇంటికి వస్తావేమోనని ఆ మర్నాడు నిరీక్షించా అంది నేలచూపులు చూస్తూ. నేను మర్చిపోయావేమో అనుకున్నా, లేకపోతే పలకరించే ఉందును కఠినంగా అన్నా. ఆమె తటాలను తలెత్తి చూసింది. నిన్ను మర్చిపోవడం రవి అనేసింది. చిన్నగా దగ్గి మాటలు మార్చి ఏం చేస్తున్నావేం అంది. అంతలో ఇద్దరు పిల్లలు వచ్చారు వీధిలోంచి. 10 ఏళ్ళు 6 ఏళ్ళు ఉంటాయి. అరటికాయలు అర్ధ రూపాయికి 3 ఇవ్వనన్నాడు. వంకాయలు బాగలేవు వస్తూనే అన్నాడు పెద్దబ్బాయి ఖాళీ సంచిని టీపాయ్ మీద పడేస్తూ. నేను అదేమీ పట్టించుకోనట్లుగా నీ పిల్లలా అడిగా. అవును ఇద్దరు. నీకెంతమంది? తిరిగి ప్రశ్నించింది. నాకు ముగ్గురు, 2 ప్లస్ 1 మైనస్. ఏం చేస్తున్నావు మరలా అడిగింది. బీఈడి టీచర్ని అన్నా సిగ్గుపడకుండా. అదృష్టవంతుడివి అంది తృప్తిగా. అంటే అయ్యవారి ఉద్యోగము ఒక అదృష్టమేనా? ఆశ్చర్యపోయా. మధ్యలో అడిగాడు పెద్దబ్బాయి, అరటికాయలు పావలాకు ఒకటి తెమ్మంటావా? పట్రా బాబు. ఆమె సమాధానం చెప్పగానే వీధిలోకి తురుమన్నారు వారిద్దరు. ఆమె నా ముఖంలోకి ఒకసారి చూసి తల దించుకుంది. ఆమెను గమనిస్తూ ఉండిపోయా. ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనది, బాధ్యతతో కూడుకున్నదిని. ప్రతి పౌరుణ్ణి చక్కగా తీర్చిదిద్దే మొట్టమొదటి అవకాశం ఉపాధ్యాయునికే లభిస్తుంది రవి. ఆ వృత్తికి ఎంతో గౌరవం ఉంది, సంతృప్తి లభిస్తుంది కూడా. ఆఫీసర్లకు హోదా ఉంటుంది, గౌరవం ఉంటుంది, కానీ అవన్నీ కృత్రిమమైనవి, అశాశ్వతమైనవి. ఉపాధ్యాయుడు రిటైర్ అయినా సమాజంలో ఆయనకి ప్రత్యేక స్థానం ఎప్పుడూ ఉంటుంది. సంఘం గౌరవిస్తుంది, కీర్తిస్తుంది, శిష్యకోటి అభిమానిస్తుంది, ఆదరిస్తుంది. కానీ ఇతర ఉద్యోగాలు అలాంటివి కావే. ఎదురుగా గౌరవిస్తారు, మన్నిస్తారు, భయభక్తులు ప్రదర్శిస్తారు. అంతా నటన. పరోక్షంగా తిట్టుకుంటారు, శపిస్తారు, వ్యూహాలు పన్నుతారు, ఉచ్చులు అల్లుతారు. నీ వృత్తికి మా వారి హోదాకి చాలా అంతరం ఉంది రవి.
ఆమె గొంతు గంభీరమైపోయింది. అసంతృప్తి, ఆవేదన పెల్లుబికాయి. ఆమె మూడ్ బాగోలేదని తోచింది. అక్కడ ఉండాలనిపించలేదు. లేచి నిలబడ్డా వెళ్లాలనే ఉద్దేశంతో. ఆమె తలెత్తి చూసింది. మరోసారి వస్తా అన్న. ఆమె కూడా లేచి నిలబడింది. కాఫీ తాగి వెళ్దువుగాని అంది సభ్యత కోసం. మరొక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాలేదు. బయట జంక్షన్లో మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, మరోసారి వస్తా అన్న అడుగు వేయబోతూ. ఆమె పక్కకు జరిగింది నాకు దారిస్తూ. గబగబా బయటకు వచ్చేసా. దారిలో అనుకున్నా, పురుషోత్తం మాస్టార్ సంగతి, జగదాంబ గారి సంగతి అడగడమే మర్చిపోయానని. శంకరంతో చెప్పా విజయాన్ని కలిశానని. ఆమె ఇప్పుడు నిన్ను తప్పకుండా పోల్చుకుని ఉంటుంది అవునా అడిగాడు. ఆ అన్నా. ఇప్పుడు అందరూ కనిపిస్తారు. కళ్ళు కిందికి దిగాయి అన్నాడు ఏదో చెప్పబోయేవానిలా. అంటే అడిగా అర్థం కాక. వివరంగా చెప్పాడు. వాళ్ళ ఆయన షావుకారి దగ్గర 100 రూపాయలు లంచం తీసుకుంటూ దొరికిపోయాడు. సస్పెన్షన్లో పెట్టారు. అతను లంచాలు తీసుకుంటాడా? నా అమాయకపు ప్రశ్నకు అతను నవ్వుకున్నాడు. తీసుకుంటాడా? అదేమిటా చచ్చు ప్రశ్న? అతని డిజిగ్నేషన్ ఏమిటి? అతనంటే అందరికీ సింహస్వప్నం అనుకో. అంతా వలపన్ని పట్టించేశారు. పీడ వదిలిపోయిందని అందరూ హాయిగా ఊపిరి తీసుకున్నారు చెప్పాడు శంకరం. నాకు నోట మాట రాలేదు. విజయ మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. నీ వృత్తికి మా హోదాకి అంతరం చాలా అంతరం ఉంది రవి అని. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక 27/1/1978న ప్రచురింపబడిందండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.